మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి టౌన్ రేషన్ షాపుల బియ్యం పోయకుండా బంద్ చేశారన్న విషయం తెలుసుకుని షాపులు సందర్శించిన బిజెపి ఎస్సీ మోర్చా మంచిర్యాల జిల్లా అధ్యక్షులు కోడి రమేష్ వారు మాట్లాడుతూ, తెల్ల రేషన్ కార్డుదారులు కడుపు మార్చుకునేనా అని, ఒకవేళ 10 రోజుల వరకు బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే రాకపోతే అన్ని రోజులు ఈ నిరుపేదలు పస్తులు ఉండవలసిందేనని తెలిపారు.
ఇటు జరుగు. రేషన్ షాప్ తాళం వేసి ఉన్నది. ఎంత నంబర్ అన్నా మన షాప్ నంబర్? డీడీ మేడం అని అడుగుతాం. ఏమని చెప్పారు మీకు డీడీ మేడం?
మాకేమన్నా అంటే ఇన్స్టిట్యూషన్ లేదు, రేపు ఓపెనింగ్ ఉండాలి.
ఏమని?
అంటే నాకు తెలియకుండా పోతున్నా, పోయేది ఏం పోయేది ఓపెనింగ్.
ఆదివారం దాకా మీరు బియ్యం పోయేద్దని చెప్పి ఫోన్ చేస్తే వాళ్ళు తాళాలు వేసుకొని పోతున్నారు. అంటే ఈ పూట పస్తులేనా ఈ నిరుపేదలు అందరూ?
వస్తుంది.
ఎవరి సొమ్ము అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టున్నది. కేంద్ర ప్రభుత్వం బియ్యం ఇస్తే వీళ్ళు ఇనాగ్రేషన్లు చేసేందుకు నిరుపేదల కడుపు కొడతారు. ఈ రోజు ఆకలికి చచ్చిపోతారు నిరుపేదలు. ఈ బియ్యం కోసం నెల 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 రోజులుగా ఎదురు చూస్తా అంటారు. నువ్వు కాళ్ళ కడుపు నింపేందుకు పోయి
మంచిది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఎందుకు అనుకుంటాను మనుషులను చంపడానికి.
అమ్మ ఎదువరకు వచ్చినావు నువ్వు బియ్యం కోసం?
కూలి పని చేసుకో, ట్రాక్టర్ మీద చేస్తాం మేము.
మేమా ఇప్పుడు 2 సార్లు వచ్చిపోయినా,
ఇటు దా తల్లి, నేను ఇక్కడ ఉన్నా కదా, నీకేం భయం?
ఇక్కడికి రా.
ఇక్కడ ఇప్పుడు 2-3 సార్లు వచ్చిపోయినా.
పొద్దున పోసిండు కదమ్మా, పొద్దున పోయలే.
ఇప్పుడు నేను 2 సార్లు వచ్చిపోయినా.
గామెకు పెట్టు, ఆమె ఎప్పుడు వచ్చిందో వీడియోకు.
ట్రాక్టర్ మీద పని చేస్తాం, ట్రాక్టర్ మీద పని
ఇట్రా.
ఇటు దా తల్లి, ఇటుదా.
చేస్తాం,
పొద్దున వచ్చిన, పొద్దున 2 సార్లు వచ్చినా కూడా పోతానని అంటలేరు.
ట్రాక్టర్ మీద చేసుకునేటోళ్ళు.
మేము కూలిగాకీలు చేసుకొని బ్రతికేటోళ్ళం.
నువ్వెప్పుడు వచ్చినావా?
ఇది పరిస్థితి.
నేను 2 సార్లు చచ్చిపోయినా అన్న,
ఇటు చూడు, నువ్వు ఎప్పుడు వచ్చినావు?
మాకు బువ్వకు లేక కూడా మేము
నేను 2 సార్లు చచ్చిపోయినా.
2 సార్లు వచ్చిపోయిండు ఈ మనిషి.
బ్రతుకుతున్నాం.
నీకు ఇంట్లో బియ్యం ఉన్నాయా? ఈ వీటి కోసం ఎన్ని రోజుల సంది ఎదురు చూస్తాను?
ఇంట్లో లేవు, ట్రాక్టర్ మీద చేస్తున్నా చూస్తాను.
నువ్వు ఎన్ని గంటలకు వచ్చినావు?
నేను వచ్చిన, నేను చాలాసేపు అయింది.
ఆ దొడ్డు బియ్యం పోసి రా ఒడిసిన ఈ సన్న బియ్యానికి చూస్తున్నాం, ఈ సన్న బియ్యానికి చూస్తున్నాం కానీ మావి కూడా పోతలేరు.
నువ్వు ఎన్ని గంటలకు వచ్చినావా? ఎక్కడి నుంచి వచ్చినావు? ఏ బస్తీ నుంచి వచ్చినావు?
మళ్ళీ పోయని ఇచ్చేటోళ్ళని పోయని ఇస్తలేరు.
ఈయన రామ్నగర్ నుంచి వచ్చిండు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? పెద్ద భూజ నుంచి ఆయన వచ్చిండు.
పెద్ద పూజ
నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు?
24 DP Dharma దగ్గరికి.
నువ్వమ్మా నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు తల్లి?
నేను బెల్లంపల్లి బస్సు నుంచి వచ్చా.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు చెప్పమ్మా.
బెల్లంపల్లి బస్తీ నుంచి. వీళ్ళు ఈ సన్న బియ్యం పోతున్నామన్న ఆశ కొద్దీ పొద్దుగాల పొద్దుగాల వాళ్ళు ఇంట్లో పనులు చేసుకొని బియ్యం కోసం వస్తే బియ్యాలకు తాళాలు వేపించి ఎమ్మెల్యే వస్తాడు, ఇనాగ్రేషన్ చేస్తాడు, అదివరక బియ్యం పోయేస్తారంటే నిరుపేదల కడుపు నింపేది అందుకున్నదా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం?
పని కూడా ఒకటే, 1000 రూపాయల పని పోయింది నాకు.
నిరుపేదల కడుపు కొట్టేది అందుకున్నదా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతాం. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు, మంత్రులు గారు, ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తున్నారు ఈ సందర్భంగా మేము.